హలో ఎవ్రీవన్, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కదా. సో అలాగే ఏపీ స్టూడెంట్స్ అయితే ఎకానమీ కూడా ఉంది కదా, సో ఈ ఎకానమీ కూడా ప్రిపేర్ అవుతున్నారు. సో మీ ప్రిపరేషన్ ఎలా ఉంది? ఎంత సిలబస్ కంప్లీట్ చేశారు? ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నారు ప్రజెంట్? అలాగే కమెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ సబ్జెక్ట్ వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. అయితే ఏంటి అంటే ఇప్పుడు ఈ జాతీయ ఆదాయము, nationalincome అనే చాప్టర్ ఉంది కదా ఇండియన్ ఎకానమీలో భాగంగా. సో ఇది గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను అనమాట. ఈ చాప్టర్ ఆల్రెడీ యాప్లో ఉంది. ఎవరైతే అది కూడా బై చేయలేకపోతున్నారో, మీ లక్ ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే సో ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. 3 మెంబర్స్కి ఇస్తానన్నమాట. సో జాతీయ ఆదాయము, ఈ nationalincome chapter ఒకసారి చూడండి. టాపిక్స్ ఏంటి అంటే, సో జాతీయ ఆదాయంలో కొన్ని ఉంటాయి కదా మనకి, అసలు ఆర్ అంటే ఏంటి, పి అంటే ఏంటి, డి అంటే ఏంటి అని చెప్పేసి, సో ఎన్ఐ అంటే ఏంటి, ఇలాంటివన్నీ ఇచ్చాను. అలాగే nationalincome definitions ఏంటి, సో ఎవరెవరు నేషనల్ ఇన్కమ్ని ఎలా డిఫైన్ చేశారు, so measurement of a national income, product method, income method, expenditure method. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే సెక్టార్స్ అనమాట. So primary sector, secondary sector, service sector అని చెప్పేసి. అలాగే ఏంటి అంటే estimations of a national income, CSO, NSSO, ఆ తర్వాత ఎన్ఎస్ఓకి ఎలా చేంజ్ అయింది, ఎన్ఎస్సి ఏంటి, so concepts and components of a national income, so national income at factor cost, national income at market price ఇవేంటి, అలాగే జాతీయ ఆదాయ భావనలు, జీడిపి, జిఎన్పి, ఎన్ఎన్పి, ఎన్డిపి ఇవంటే ఏంటి, PI, DPI, PS, PCI, personal capital income ఇవన్నీ ఏంటి అని చెప్పేసి కంప్లీట్గా ఉందన్నమాట నోట్స్. అలాగే ఈ డెఫినేషన్స్ తర్వాత ఏంటి అంటే మనకు స్థిర ధరలు అంటే కరెంట్ ప్రైజెస్, కాన్స్టెంట్ ప్రైజెస్ దగ్గర nationalincome అంటే ఏంటి, difference between those two అనమాట, కాన్స్టెంట్ ప్రైస్, కరెంట్ ప్రైస్. అలాగే మనకు సాంఘిక పరిగణన అనే చాప్టర్ ఉంది కదా, అంటే ఈ చాప్టర్లో ఒక సమ్ టాపిక్, సో జేఆర్ హిక్స్ ప్రకారము, అలాగే 2 sector model, 3 sector model, 3 sector model అనమాట, ఇలా ఉంటాయి. సో ఇందులో లీకేజెస్ ఏంటి, ఇంజెక్షన్స్ ఏంటి అని చెప్పేసి ఉంటుంది టాపిక్, గ్రాస్ వాల్యూ యాడెడ్ ఇలాంటివన్నీ ఉంటాయి. మీకు ఈ నోట్స్ కావాలనుకుంటే ఏదో ఒక కమెంట్ చేయండి. Last time Telangana history giveaway చేశాను కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో అందులో 3 మెంబర్స్కి నేను నోట్స్ షేర్ చేశాను. సో ఇది అనమాట. ఏంటి అంటే జాతీయ ఆదాయ భావనలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట, concepts and components of a national income. ఈ nationalincome అనే chapter most important. First basics తెలిస్తే మనకు కరెంట్ ఏంటి, జీడిపి ఎంత ఉంది, ఎన్ఎన్పి ఎంత ఉంది, ఇలాంటివన్నీ మనకి సో కరెంట్ అఫైర్స్లో భాగంగా చూడొచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ ఈ టాపిక్ అయితే. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సో వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి అవును, బట్ నేను ఫ్రీ ఉంటే కంపల్సరీ వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏ టాపిక్ అర్థం కావట్లేదో